సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే అండి, welcome to Suman TV. నేను మీ సింధు తులసి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అయ్యప్ప స్వామి దేవస్థానము నిర్మాణం అయితే మొదలు పెట్టడం జరిగింది. దానికి కొవ్వూరు రమేష్ రెడ్డి గారు స్థలదాత అని తన అంటున్నారు. దీని గురించి నామా రమేష్ గారు మనతోనే ఉన్నారు. ఒకసారి వివరణ ఆయనతో ఆయన మాటలోనే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. అయ్యప్ప స్వామి దేవస్థానం స్థలదాత కొవ్వూరు రమేష్ రెడ్డి గారు అంటున్నారు. ఒకసారి దాని వివరణ మీరు తెలియజేస్తారా?
పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆరు మూడో నెల కొవ్వూరు రమేష్ రెడ్డి గారు అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మాణం కొరకు ఒక ఎకరా స్థలమును వాళ్ళ నాన్నగారి పేరుతో, వాళ్ళ అన్నగారి పేర్లతో స్థలదాత అయినాడు. ఆయన స్థలం ఇచ్చినందువల్లనే ఇంత భారీ నిర్మాణానికి ప్లాను, సహాయము అన్నీ చేసినారు. పద్మనాభయ్య అనే అతను సెక్రటరీగా ఉండి వల్లంకొండ మనోహర్ గారు ఇరవై రెండు కుంభాభిషేకం అప్పుడు నిన్న నాకు ఆరోగ్యం బాగలేనందువలన పద్మనాభయ్య అనే మా సెక్రటరీతో సహకరించి సబ్ కమిటీలుగా వీళ్ళు ప్రయాణం చేస్తున్నారు.
సార్, దేవాలయాన్ని విశిష్టత గురించి మేము తెలుసుకోవాలని అక్కడ వచ్చినప్పుడు మేము వచ్చామన్న సంగతి మీకు తెలుసా, లేకపోతే ఏంటి సార్ దాని గురించి?
మీరు టీవీ వాళ్ళు వచ్చినారని నాకు తెలిసింది. ఆ క్షణమే నేను కనెక్షన్ పోరాడాను. నాకు హాస్పిటల్ నుంచి దేవాలయంలో పూజారులు కానీ మనోహర్ వాళ్ళు కానీ నాకు కనెక్షన్ ఇవ్వలేరు. ఎంతమంది వచ్చినారనేది కూడా నేను ఇప్పుడు చెప్తా. నేను ఇంతవరకు మీ టీవీ ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా చూడలే. ముగ్గురే వచ్చినారు, నలుగురే వచ్చినారు అంతే. ఇరవై తొమ్మిది మంది ఉండే కమిటీ నెంబర్లలో ముగ్గురు నలుగురు వచ్చి ఏం మాట్లాడతారు? మాదే ప్రాబల్యం అని వాళ్ళు చెప్పుకుంటే ఎట్లా?
సార్ ఆయన అన్నారు, మీరు మాతో మాట్లాడడానికి ట్రై చేసినా మీ ఫోన్ కనెక్ట్ అవ్వలేదు, మేము ట్రై చేసాము, మీతో మా మా మాతో మీరు మాట్లాడాలనుకుంటున్నారు అనే మాటను ఆయన కన్నా ఫోన్ కనెక్ట్ కాలేదని చెప్పేసి చెప్తున్నారు.
నా నాకు ఎవరు మిస్డ్ కాల్ లేదు. ఎవరు నా వాచ్మెన్ నెంబర్ ఉంది, మా కొడుకు నెంబర్ ఉంది, నా నెంబర్ ఉంది, మా వాచ్మెన్ నా పక్కనే ఉంటాడు ఎప్పటికీ, వానికి కూడా కనెక్షన్ కానీ.
ఇటీవల అయ్యప్ప స్వామి గుడికి విశిష్టత గురించి వెళ్ళినప్పుడు వల్లంకొండ మనోహర్ గారు చెప్పినటువంటి మాటలు అవాస్తవాలు అని కొవ్వూరు రమేష్ రెడ్డి గారు అంటున్నారు. ఒకసారి దాని వివరణ ఆయన మాటలోనే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
ఇది ఒక రకమైన గూడుపుట్ట అనే ఒక అబద్ధం. అయ్యప్ప స్వామి దేవాలయం కట్టాలనే సంకల్పంతో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో హరిహర స్వామి దగ్గరకు పోతే గనక చాలా సంతోషం అండి. దేవాలయం కట్టడము, ఎకరా భూమి ఇవ్వడం చిన్న పని కాదు, చాలా పెద్ద విషయము. దీనికి మేము తప్పకుండా సహాయ సహకారాలు ఉంటాయి అని చెప్పి అతను బుక్కు తీసి ఆ పూజ ఎప్పుడు పెట్టాలా, ఏం చేయాలా అని చెప్పి అప్పుడే బుక్ చూసి చేయడం జరిగింది. అతను బుక్ చూసిన వెంటనే మీకు టైం రేపు తెల్లారుజామునే మీరు పూజ చేయవలెను, మంచి పూజ టైము, మీరు మంచి టయానికి వచ్చినారు అని ఆయన చెప్పడం జరిగింది. వెంటనే చెప్పండి, మీరు రేపు చేయగలరా అంటే చేస్తాం స్వామి, ఎంత ఎన్ని ఇబ్బందులు కష్టాలు ఉన్నాయి చేస్తాము, అందరం కలుసుకొని చేస్తాం స్వామి అని చెప్పి ఒప్పుకున్నాం. చందాల కన్నా ముందు మనం శ్రమదానం చేస్తాం దేవాలయానికి అని చెప్పి గర్భగుడికి దేవాలయానికి మేమే పారలు పికాసులు తీసుకొని ఇరవై మంది మనుషులము రోజు తెల్లారుజాము నాలుగుకో నాలుగున్నరకు పోవడము, రోజు రొంత దోగడము, మట్టి బయట వేయడము, రావడము. ఇంత లోపల పోట్లోకి వచ్చి శివారెడ్డి పెద్దనాగయ్య అని పిలిపించినాం. వాళ్ళు మేము రాళ్ళు తోలుతామని చెప్పి రాళ్ళు దాదాపు ఒక ఇరవై ముప్పై ట్రిప్పులు రాళ్ళు వాళ్ళు తోలడం జరిగింది. పెద్ద దేవాలయం కడతాము, ఒక కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు గురప్ప, స్వీట్ గురప్ప కూడా వచ్చి మాలో జాయిన్ అయినాడు. ఒక కమిటీకి పిలిచండి మీటింగ్ అని చెప్తే ఫస్ట్ మీటింగు దేవాలయం దగ్గరే పెట్టాము. పెడితే ఒక ఏడు ఎనిమిది మంది మాత్రమే వచ్చినారు. మళ్ళా రెండో మీటింగ్ పెట్టినాం. రెండో మీటింగ్ పెడితే నలభై యాభై మంది వచ్చినారు. ఆ నలభై యాభై మంది వచ్చినప్పుడు ఒక కమిటీలో తీర్మానం చేసినారు, అందరం కలిసి దేవాలయం కడతాము, ఒక కమిటీ మెంబర్కు ఇరవై ఐదు వేల రూపాయలు, ఎవరైనా కమిటీ మెంబర్లు చేరవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత కమిటీ మెంబర్లు కొందరు నలుగురు ముగ్గురు అక్కడే రాసినారు. ఇంకా కొందరిని ఊర్లేకి పోయి అడగడము, అందరూ తిరగడము చేయడము, మొత్తానికి నాతో కూడా కలుపుకొని ఇరవై తొమ్మిది మంది కమిటీ మెంబర్లను ఏర్పాటు చేయడం జరిగింది, ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున. అప్పుడు మా నాయన కొవ్వూరు రామ్ సుబ్బారెడ్డి, కొవ్వూరు సుబ్బారెడ్డి, పాలచంద్రారెడ్డి అందరం కూడా మాట్లాడుకొని ఎవరి కొద్ది వాళ్ళు సాయం చేయడం ఈ రోజు దేవాలయం ఇంత ఎత్తుకు ఎదగడానికి కారణము, ముఖ్యమైన కారణము ఇదే. ఈ రోజు ఈ మనోహర్ తాత్కాలికంగా దేవాలయంలో ఇన్ఛార్జి ఇవ్వడం జరిగింది. ఈయన అభూత కల్పనలు కల్పించి శివాలయము ఆ పూజారి వచ్చినాడు ఈ పూజారి వచ్చినాడు సంకల్పంతో దేవాలయం స్థాపించడం జరిగింది అనేది పూర్తి అవాస్తవం. ప్రొద్దుటూరులో ఏ ప్రజలను అడిగినా కూడా కొవ్వూరు రమేష్ రెడ్డి రామ్ సుబ్బారెడ్డి పేరుతో భూమి ఇచ్చినాడు అని పిల్లలను అడిగినా కూడా చెప్తారు. ఒక వయసు ఉండబడిన పడిన ప్రొద్దుటూరులో ఏ నాయకుడిని, రాజకీయ నాయకులను కానీ ఎవరినైనా కానీ ఈ పూజ చేసేదానికి కూడా ఆ రోజు మేము రెండో పూజ రెండో పూజ చేసే రోజు కూడా అప్పట్లో గవర్నమెంట్లో ఉండబడినటువంటి మైసూరారెడ్డి గారిని మంత్రిని, రవీంద్రారెడ్డి మంత్రిని, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరారెడ్డిని, తర్వాత వీళ్ళందరినీ కూడా మా నాయనే పోయి మాట్లాడి వీళ్ళందరినీ కూడా పూజా కార్యక్రమాన్ని కూడా పిలుచుకురావడం జరిగింది. ఇది వాస్తవం.
ఈ ఈ మనోహర్ ఇటీవల తాత్కాలికంగా ఉండి కొన్ని తప్పులు కూడా జరిగినాయి ఈయన టైంలో. ఇటీవల ఆడ వ్యాపారంగ పరంగా కొన్ని వస్తువులు, దేవునికి సంబంధించిన వస్తువులు, టెంకాయలు అన్ని కూడా ఈ ఒక మనిషికి అప్పచెప్పినారు. ఆ అప్పచెప్పినప్పుడు ఆ పెట్టిన పెట్టుబడి, వచ్చిన లాభం రెండు లెక్కాచారం లేవు. ఈరోజు జవాబు చెప్పేవాళ్ళు లేరు. దాదాపు అది కొన్ని లక్షల రూపాయల అమౌంట్. అంతేకాకుండా శాశ్వత పూజలు ఇస్తారు దేవాలయానికి. శాశ్వత పూజ అంటే గనక వాళ్ళు వచ్చినా రాకపోయినా కూడా దేవాలయంలో పూజలు చేసి పంపించాలి. అటువంటి నియమాలను కూడా వీళ్ళు సొంత అతి తెలివితో ఇటీవల శివరాత్రి జరిగింది. శివరాత్రికి పోట్లగుత్తి ఎంపీ రమేష్ నాయుడు, సురేష్ నాయుడు ఐదు లక్షల రూపాయలు దేవాలయానికి చందా ఇచ్చినారు. అంతేకాకుండా క్రైన్ ఒక్కపడి వాళ్ళు దేవాలయానికి మూడు లక్షల రూపాయలు చందా ఇచ్చినారు. వారి పూజ విషయంలో కూడా ఇట్లా గోలమాలు చేసినారు. ఇంకా చెప్పుకుంటా పోతే ఇట్లా చాలా పూజలు, చాలా సందర్భాలు, చాలా కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి ఈ మనోహర్ చేసేటన్ని కూడా విధానాలు మంచివి కాదు. మనోహర్ చెప్పినటన్ని అబద్ధాలు, ఇది నిజము.
సార్, అయ్యప్ప స్వామి దేవాలయానికి మీరు ఎంత స్థలం ఇచ్చారు? విలా విరాళం రూపంలో ఏదైనా డబ్బు కానీ అట్లా ఏమన్నా ఇచ్చారా?
మేము ఎకరా భూమి స్థలం ఇవ్వడం జరిగింది. ఎకరా స్థలమే కాకుండా నాకు ట్రాన్స్పోర్ట్ పార్సల్ సర్వీస్ కలదు. ఆ ట్రాన్స్పోర్ట్ దేవాలయానికి సంబంధించి ఏ వస్తువు వచ్చినా కూడా ఒక రూపాయి కూడా బాడుగ తీసుకోలేదు. అంతేకాకుండా మా నాయన బాలచంద్రారెడ్డి వీళ్ళందరూ సివిల్ కాంట్రాక్టర్స్. మేము ఎలాంటి సాయం చేసినా, ఏం సాయం చేసినా కూడా దాని గురించి అతని దగ్గర నుంచి మేమేం కోరుకోలేదు. ఆర్థిక పరంగా కూడా మా సాయశక్తులా సాయం చేసినాం.
నామా రమేష్ రావు గారి మాటల్లోనే విన్నాం కదండి. అయ్యప్ప స్వామి దేవస్థానం స్థలదాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే కొవ్వూరు రమేష్ రెడ్డి గారు తన తండ్రి యొక్క పేరు మీద, కొవ్వూరు రామసుబ్బారెడ్డి గారి పేరు మీద ఒక ఎకరా స్థలం ఇచ్చారని అంటున్నారు.